Hi viewers, welcome to Anagha Collections. మంచి కలెక్షన్స్ మేము చూపించబోతున్నాను. మంచి బాక్స్ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్ చూపించబోతున్నాను. సాఫ్ట్ మెటీరియల్ చాలా మంచిగా ఉంది. కలెక్షన్ మాత్రం మిస్ అవ్వద్దు, చూడండి. మెటీరియల్ మాత్రం చాలా బాగుందండి, సాఫ్ట్ ఉంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు, మీరు మిషన్ వాష్ కూడా యూస్ చేయొచ్చు. షైనీ మెటీరియల్ చాలా బాగుంది. హోల్ శారీ ప్రింట్ మాత్రం ఇలా వస్తుంది. కింద బార్డర్ ఇట్లా లాంగ్ బార్డర్ లాగా ఇచ్చాడు. చాలా చాలా బాగుంది. అండ్ దీనికి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి, చూపిస్తాను లాస్ట్లో మీకు. అండ్ కొంచెం కలర్ వేరియేషన్ అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో, లెమన్ గ్రీన్ అండి, సారీ లెమన్ ఎల్లోయిష్ గ్రీన్ కలర్లో ఉంది. కలర్ వేరియేషన్ అయితే కనిపిస్తుంది. మీకు ఈ శారీ నచ్చినట్టయితే మాకు ఒకసారి అడగండి, వీడియో కాల్ చేసి చూపిస్తాము. డ్యామేజెస్ మాత్రం ఏమాత్రం ఉండదు, 100% గ్యారంటీ. మంచి కలెక్షన్ ఉంది, బ్యూటిఫుల్ కలర్స్. ఇది వచ్చేసి యాష్ కలర్. అండ్ మీకు కనిపించేది border, long border and printed అండి. ఎంత బాగుంది చూడండి. హోల్ శారీ, అన్ని శారీస్కి ప్రింట్ మాత్రం ఇలాగే వచ్చింది. Blouse with blouse, printed blouse వచ్చింది. పీచ్ కలర్ అండి, సూపర్ అసలు. Beautiful collection, beautiful combination colours తోటి ఇచ్చాడు. చాలా బాగుంది అసలు. కలర్ వేరియేషన్ మాత్రం కనిపిస్తుందండి. నేను ట్రై చేస్తున్నాను ఎగ్జాక్ట్ కలర్ చూపించడానికి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీయండి, నాకు వాట్సాప్కి షేర్ చేయండి. నా నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మా షాప్ వచ్చేసి వనస్థలిపురం రైతు బజార్ దగ్గర ఉంది. ఇది ఇంకో కలర్ అండి, చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్. అన్ని ఏజెస్ వాళ్ళకి సూట్ అవుతుందండి ఇది. ఎంత బాగుందో బట్ట మాత్రం లైట్ వెయిట్, లైట్ వెయిట్, కొంచెం ఫ్యాన్సీ ఐటమ్. చూడండి బట్ట ఎలా ఉందో, చాలా బాగుంది. రఫ్ యూస్ చేయొచ్చు, మీరు మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇది ఇంకొక కలర్ అండి, లెమన్ ఎల్లో బార్డర్. మొత్తం హోల్ శారీ అంతా ఇలా వస్తుంది ప్రింట్. వైట్ కలర్, అన్ని శారీస్ కూడా వైట్ కలర్ ప్రింట్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇప్పుడు కనిపించేది అంతా కూడా పళ్ళు అండి. ఇదంతా పళ్ళు మనకి బార్డర్లో ఇచ్చాడు కదా, అదే పళ్ళుగా ఇచ్చాడు. డిజైన్ మాత్రం చాలా బాగుంది. And this is the blouse, printed blouse ఇచ్చాడు. చాలా చాలా బాగుంది అసలు. యాక్చువల్గా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. పీచ్ కలర్ అంటే కొంచెం కలర్ వేరియేషన్ మాత్రం ఉంది. ఓన్లీ కాస్ట్ 699 రూపీస్, freeshipping cost ఇస్తుంది ఈ సంక్రాంతి అండ్ క్రిస్మస్ సందర్భంగా. చాలా బాగుంది, మిస్ కావద్దు, ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ శారీ పళ్ళు అండి. అన్ని శారీస్ ఓపెన్ చేసి ఏం చూపించట్లేదు, అన్నీ అట్లాగే వస్తాయి. అండ్ క్యాట్లాగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి శారీ బ్లౌజ్, చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు, బయటికి వెళ్ళడానికి రెగ్యులర్గా యూస్ చేయొచ్చు. సింపుల్గా ఉంది, light weight sari, fancy sari.
యాష్ కలర్ శారీ అండి. యాష్ కలర్ శారీకి పళ్ళు ఇలా వచ్చింది. And this is the blouse. Light colour variation మధ్య ఉందండి. వీడియోలో లైట్ కలర్ కనిపిస్తుంది కానీ డార్క్ కలర్ యాష్ ఇది. మంచిగా ఉంది కలర్ కాంబినేషన్. మా కలెక్షన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మా షాప్ వచ్చేసి వనస్థలిపురం రైతు బజార్ దగ్గర ఉంది. Thanks for watching. Thank you very much. ఈ శారీస్ది క్యాటలాగ్ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది, చాలా రఫ్ యూస్ చేయొచ్చు. కొంగంతా కూడా ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ అండి. బిగ్ బార్డర్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది. నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు షేర్ చేయండి. And this is another colour, orange colour. And this is the blue. ఈ కలర్స్ అన్నీ కూడా మీకు చూపించాను. మీ క్యాటలాగ్లో కొంచెం డార్క్ కనిపిస్తున్నాయి కలర్స్. లైట్ గ్రీన్ కలర్ అండి ఇది. కలర్ కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. Light weight sarees, fancy sarees, చాలా కంఫర్టబుల్ ఉందండి శారీ మాత్రం. విత్ బ్యూటిఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. లెమన్ ఎల్లో యాక్చువల్గా ఇది డార్క్ కనిపిస్తుంది. And this is our collection అండి. Thanks for watching. Thank you very much.